అడవిలో అటువంటి ఉడుకుడుకు దుబ్బలల్లా ఉడుకు అటువంటి యొక్కనేవి ఆ యొక్క ఆ కన్న తల్లి ఎప్పుడు పోతున్నదో కల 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 శోకం తీసుకుని పోతున్నాం. అటువంటి యొక్క మేడి చెట్టు ఎదురైతున్నది ఆ తల్లి ద్రౌపదమ్మకు. మేడి చెట్టు దగ్గరికి పోయింది ద్రౌపదమ్మ. అమ్మ ద్రౌపదమ్మ అటువంటి ఒకనాడు కాకుండా ఒకనాడు పంచ పాండవులు నా భర్తలు కనిపించిర్రా, ఈ తొగట పోయిరా అడుగుతున్నది ద్రౌపదమ్మ మేడి చెట్టును. గప్పుడు మేడి చెట్టు అటువంటి అన్నాడు పంచ పాండవుల మాట పట్టుకొని మేడి చెట్టు ఏమంటున్నది? అమ్మ నీ భర్తలు పోలేదు, అమ్మమ్మ కనిపించలేదు, నా అబద్ధం చెప్తుంది మేడి చెట్టు. ద్రౌపది అప్పుడు పట్ట పట్ట పన్ను కొరికింది మేడి చెట్టు మీదకి. మేడి చెట్టు నా భర్తలు పంచ పాండవులు తోట పోయినా కానీ పోలేదని ఎప్పుడు అబద్ధం ముచ్చట చెప్తున్నావు. రాను నా కళ్ళ కళ్ళ పుట్టనంత ఉంది, పెరగంత ఉంది. నీ కొమ్మ కొమ్మ 0,00,000 పన్ను ఉండాలి, ఆకాకు 0,60,000 పన్ను ఉండాలి, నీకు మేడి పనులు కానీ మీదికి చూడ ఎర్రంగా బుర్రంగా అందంగా కనిపించాలి నీ పండ్లు. కానీ నీ పొట్ట కుసుతే నిండా పురుగులు మళ్ళీ ఉండాలని చేపలు పెట్టింది ద్రౌపదమ్మ. ఆడికెళ్ళి కన్నతలటువంటి ద్రౌపదమ్మ ఏడ్చుకున్నాడు. ఈ లోపల కలకల శోకం తీసుకుంటూ పోతుంది. మీద మీద పడుతుంది, కింద దండి ఆడుతున్నది. నాగ మళ్ళీ కొడుతున్నాయి, ఉగాది ఎండలు కొడుతున్నాయి, రోడ్డు మీదకి బిడ్డలు రోయ కొడుతున్నాయి. ఆకలి ఏడ్చుకున్న వస్తున్నాగా వస్తున్నాగా కారణపడి లోపల ఆగ నిండా ఊసిన తంగడి ఎట్టి ఎదురైతున్నది ద్రౌపదమ్మకు. అమ్మ ఓ తంగడి ఎట్టాటువంటి నా భర్తలు పంచపాండవులు పోయిరా అన్నటువంటి తంగడి ఎట్టు అడుగుతుంది ఆ యొక్క ద్రౌపదమ్మ. పాండవుల మాట పట్టుకుని తంగడి ఎట్టు అమ్మా నీ భర్తలు కలిపేది పోలేదని అబద్ధం ముచ్చట చెప్తుంది తంగడి ఎట్టు ద్రౌపదమ్మతో. అప్పుడటువంటి పట్ట పట్ట పన్ను కొరికి ద్రౌపదమ్మ తంగడి ఎట్టు మీదకి. తంగడి ఎట్ట ఎప్పుడు నా భర్తలు బట్టి పాండవులు పోయినా కానీ పోలేదని ఎప్పుడు అబద్ధం ముచ్చట చెప్తున్నావో, నీ పువ్వు అటువంటి ఈ కాడికేంచి నీ పువ్వు ఏ పూజకి ఎక్కదని సట్టి శాపలు పెట్టింది ద్రౌపదమ్మ. నీ పువ్వు అటువంటి ఏ పూజకి ఎక్కదని సట్టి శాపలు పెట్టింది ద్రౌపదమ్మ. గప్పుడు అటువంటి యొక్క తంగడి ఎట్టు కలకల కలకల శోకం తీసుకున్న ద్రౌపదమ్మ కాళ్ళ మీద పడుతుంది తంగడి ఎట్టు. అమ్మా నాకు ఏ పాపం తెలియదు తల్లి, నీ భర్తలు పాండవులు చెప్పమంటే చెప్పినాం కానీ నాకు ఏ పాపం తెలియదమ్మా, నాకు ఏదైనా దీవించి దేవదానికి పెట్టమని తంగడి ఎట్టు ద్రౌపదమ్మ అడుగుతున్నది. అప్పుడు ద్రౌపదమ్మ అటువంటి సల్లీల కొండ వారం సల్లబడ్డది. తంగడి ఎట్ట నీకొక దీవనార్థి పెడుతున్నాను అన్నది. మన కళ్యాకళ్యముడు పుట్టమంత ఉంది, పెరగమంత ఉన్నది. మన తెలంగాణ రాష్ట్రం లోపల పెద్దల కత్తది పెద్దరామస బాలల కత్తది బతుకమ్మ పండుగ. ఒక బతుకమ్మ పండుగ అప్పుడు ఎటువంటి నీ పువ్వు ఒక 9 రోజులు పూజకెక్కాలి. ఆ వాటి తర్వాత 5 కొత్తలకు పనికి రావద్దని దీవించి దేవదాతి పెట్టింది ద్రౌపదమ్మ. బతుకమ్మ పండుగ అప్పుడే 9 రోజులు అటువంటి పువ్వు పూజకెక్కారు అన్నది. ఆడికెళ్ళినాడు అటువంటి ఏ చెట్టు కుందరనాదా ఏ గుట్ట కుందరని చెప్పి కలకల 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 రెండు శోకం తీసుకుంటా అడవి లోపల ద్రౌపదమ్మ.
ఓరి అడవి లోపల హలో కన్న తల్లి పోతా ఉన్నది, కన్న తల్లి పోతా ఉన్నది. అడవిలో వంటి ఆ తల్లి పోతుంది. ఏడు పొద్దు ఏడు బాబులైతున్నది. పెద్ద పెద్ద గొడవలు పేర్లు మారుతున్నాయి. అడవిలో అడవిలో తొవ్వలేదు, తొవ్వలేదు, దారి లేదు, గండి లేదు.
షో ఆగో పండు కిందికి చూస్తుంది. పడిపోయినాయి పండ్లన్నీ పడిపోయినాయి.
ఓరి తల్లి పోయేటి తోమలో బాల ఆ తల్లటువంటి ద్రౌపదమ్మ పొయ్యే తోలటువంటి మునికొండ పత పడమడి బాగానా, మునికొండ పత పడమడి బాగానటువంటి అతని పాలపుల తోలలో పైన తంగెల్లల్లా అది ఏడు కట్టురామందే ఉన్నది.
షో షో
మునికొండ పత్త పడమడి బాగానటువంటి ఏడు కొలుపుల మంచి ఆ దోససేని కిష్కింద సేన అటువంటి దోస సేను దగ్గర, దోససేను దగ్గర వంటి ముదిరాజు చంపన్న బంగారు వరుసలు ఎండుగుళ్ళు పట్టుకొని లో లోన్ కాకల గద్ద నిలబడుతున్న ముదిరాజు చంపన్న.
పిట్టలాగా దోశ పండ్లు ఎట్లా పడిపోతున్నాయి, ఎట్లా పడిపోతున్నాయి. షో షో
మరి ఇక్కడ వంటి చేను దగ్గర ఏడుకుల మంచిగా ఎవరో లో లో అన్న అర్ధనాలు పడుతున్నవి. చేను దగ్గర వంటి ఎవరో కాపలున్నారు. ఆ చేను దగ్గరికి వస్తామన్నటువంటి కాపర్ని నా భర్తలు కనిపించి రా అని అడుగుతానా అని ఆ తల్లి ద్రౌపదమ్మ ఓరి మంచొక్క వేడికి బలవత ఉన్నా, మంచొక్క వేడికి బలవత ఉన్నా, ఆ మంచ వేడికి బలవత ఉన్నాడా, ఓరి మంచ వేడికి బలవత ఉన్నా, ఓరి హరిలో ఉన్నది ఆ తల్లి ద్రౌపది, ఓరి ఏడు కొలుపుల మంచిరా మంచ వేడికి
షో మంచిగా నాని. షో
మంచొక్క వేడికి రాయే రాజా.
షో
అయ్యో అయ్య పెద్దలారా స్వామి, ఆ పెద్దలారా స్వామి, అయ్యా
ఆగా, ఎవరమ్మా మీరు? ఎవరు మీరు?
అయ్యా ఎవరంటే ఢిల్లీ అస్త్రాపురి పట్టణంలో అయినటువంటి వాళ్ళు పంచపాండవులు.
ఎవరమ్మా?
పంచపాండవుల భార్యను నా పేరు ద్రౌపదమ్మనయ్యా ఓ పెద్దలారో.
ద్రౌపదమ్మ ముదిగొండ నగరం పంచ పాండవుల చేరుకు చంపన్న వేదిక ఎప్పుడు వచ్చిందో? చెల్లె రాయే చెల్లె రాయగల్లా చెల్లె, ఏ రాయగల్లా చెల్లె సేవగల్లా చెల్లె, ఏ నాయి రమాదికో నాయి వల్లే మగ్గ చెల్లె ద్రౌపదమ్మ.
అయ్యా శల్యాన్ని పిలిచిన నిన్ను నేను అనలేక భావించుకుంటా అన్నా. మీరెవరు, మీ పేరేం పేరయ్యా?
నా పేరు ముదిరాజు జంపన్న చెల్లె.
అన్నా జంపన్నా, ముదిరాజు జంపన్న శేనకలకి అదే రోగానికి మళ్ళీ రోగం చావదానికి.
ఆడ రోగం పని చేస్తాను, అన్న చెల్లె.
అన్నా, నా ఇంటి యొక్క చేను కాడికి ఇక్కడ కావాలన్నావు కాబట్టి.
ఆ. ఏం బంగారం?